హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వైసీపీ టాప్ నేతపై దాడి, పరిస్థితి విషమం, తీవ్ర కోపంలో జగన్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపురం జిల్లా తాడిపత్రి మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత ఆర్సీ ఓబుల్ రెడ్డి పైన ఐశ్వర్య విలాస్ బైపాస్ సమీపంలో అయితే గుర్తు తెలియని వ్యక్తులు అయితే దాడి చేశారు. గాయపడిన ఓబుల్ రెడ్డిని తాడిపత్రి ఆసుపత్రికి అయితే తరలించారు. ఆ తరువాత మెరుగైన చికిత్స కోసం అనంతపురం ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు దాడితో తీవ్రంగా గాయపడ్డారు ఓబుల్ రెడ్డి. ఇక అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు ఆయన. తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆసుపత్రికి వెళ్లి దాడి జరిగిన వివరాలపైన ఆరా కూడా తీశారు. పరిస్థితి విషమంగా ఉండడంతో అక్కడి నుంచి అనంతపురం ఆసుపత్రికి తరలించారు. దాడి జరిగిన విషయాన్ని తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే చేస్తున్నారు. అయితే తాడిపత్రి అనగానే టీడీపీ వర్సెస్ వైసీపీగా తెలుస్తుంది అందరికీ కూడాను. అయితే ఈ నేపథ్యంలోనే ఆర్సీ ఓబుల్ రెడ్డిపై దాడి వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయా లేదా ఏవైనా వ్యక్తిగత కారణాలు ఉన్నాయా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకీ అతని పైన ఎవరు దాడి చేశారు అన్న విషయం మాత్రం ఇంకా తేలలేదు. కానీ ఈ విషయం మాత్రం ఖచ్చితంగా తేలాల్సిందే అంటున్నారు జగన్ గారు. ఈ విషయంలో ఆయన తీవ్ర కోపంగా ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.